మాట్లాడడం ఇది సబబేనా? మీరు చదువుకున్న చదువు మీకు ఇచ్చిన జ్ఞానం ఇంతేనా అని నేను డైరెక్ట్గా సూటిగా అడుగుతున్నాను ఐపీఎస్ అధికారిని. పార్టీలు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మేము శాశ్వతం అని ఏమన్నా మీకు అనిపిస్తుందేమో. మాట్లాడేటప్పుడు అధికారులు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారుని వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడే భాష మీరు మాట్లాడుతున్నారు. పులివెందుల ఎమ్మెల్యే ఒక్కడే ఒకటే కాదు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు. పోనీ మీరు మాజీ ముఖ్యమంత్రిని గుర్తించకపోయినా పర్వాలేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గుర్తించండి, లేకపోతే మీకు ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే తప్పు చేసామని బాధ మీకు రాకూడదని చెప్తున్నాను నేను. తప్పు కదా. ఆ రోజు మీకు అనిపిస్తుంది, అయ్యో ఒక ప్రజాదరణ కలిగిన నాయకుడిని నేను తప్పుగా మాట్లాడానని మనస్తాపం చెందకుండా ఉండాలని చెప్తున్నాను ఈ మాటలు. ఆయన వస్తే ఒక పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా మీరు మీడియాను కూడా అనుమతించకుండా ఆపగలిగారా? పోనీ ఏమన్నా ఆ కవరేజీని ఆపగలిగారా? ఎవరిని సంతోషపెట్టాలని అధికారులు ప్ర పనిచేస్తున్నారని అడుగుతున్నాను నేను. మనం చేసేది కరెక్టా కాదా ఒకసారి మీరే ప్రశ్నించుకోండి. ఇప్పుడే మా నాయకుడు ఒక ఆయన ఫోన్ చేసి చెప్తున్నారు, వాళ్ళ సీఏ గారు ఫోన్ చేసి నిన్న పిలిచి ఒక డిఎస్పీ గారిని మీరు ఇరవై మంది ఇరవై ఐదు మంది పేర్లు ఇవ్వండి, వాటిని వెరిఫై చేసుకుంటాం, వాళ్ళ ఫోటోలు ఇవ్వండి, చెక్ పోస్ట్ దగ్గర పంపిస్తామని. చెక్ పోస్ట్ దగ్గర పంపడానికి వాళ్ళు ఏమన్నా ఎక్కడికి వెళ్తున్నారు? వాళ్ళు ఏమన్నా కల్లోలిత ప్రాంతాలకు వెళ్తున్నారా, లేకపోతే నక్సలిజం చేయడానికి వెళ్తున్నారా? జగన్ గారిని చూడడానికి, ఆయనకి మద్దతు తెలపడానికి వెళ్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం చేసే తాటాకు చప్పుళ్ళకి భయపడే నాయకత్వం వైఎస్ఆర్ పార్టీది కాదు. మీరు కేసులు పెట్టడం ఇవాళ మొదలవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారం వచ్చినప్పటి నుంచే కేసులు పెడుతున్నారు, దందాలు చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, ఇష్టానుసారం చేస్తున్నారు.